ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం సర్కిల్ ఇన్స్పెక్టర్ రాజేష్ ఎలక్షన్ కౌంటింగ్ అయ్యే వరకు ప్రజలకు, వ్యాపారస్తులకు హెచ్చరిక. పట్టణంలో one forty four section thirty act అమల్లో ఉన్నందున ప్రజలు కౌంటింగ్ అయ్యే వరకు గుమిగూడి ఉండరాదని హెచ్చరిక జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా టీ దుకాణాలు, హోటల్స్, రెస్టారెంట్ల వద్ద అన్ని చోట్ల పోలీస్ పహారా. అక్రమ మద్యం బెల్ట్ షాపులపై police department one forty four section thirty act అమలు. ఎలక్షన్ కౌంటింగ్ అయ్యే వరకు one forty four section thirty act ఉల్లంఘించిన వారిపై కఠిన శిక్ష సర్కిల్ ఇన్స్పెక్టర్ హెచ్చరించడం జరిగింది.
జంగారెడ్డిగూడెం సర్కిల్ పరిధిలోని ప్రజలందరికీ కూడా సర్కిల్ ఇన్స్పెక్టర్గా విజ్ఞప్తి చేస్తున్నాను. గడిచిన పదమూడు తారీఖున జరిగిన ఎలక్షన్స్లో మీరందరూ కూడా మన చింతలపూడి నియోజకవర్గంలో జరిగిన ఎలక్షన్స్లో సమయం పాటించి ఏ విధమైన అల్లర్లకు తా తావు లేకుండా, ప్రజాశాంతికి భంగం కలగకుండా చక్కని ఓట్లు వేశారు. మీ అందరికీ కృతజ్ఞతలు. అలాగే రేపు కాకుండా ఎల్లుండి జరగబోయే కౌంటింగ్ కూడా మీరందరూ కూడా అదే విధంగా సమయం పాటించి ఏ విధమైన ఆవేశ కావేశాలు పోకుండా, అల్లర్లు సృష్టించకుండా మీరు సమయం పాటించాలని చెప్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా రేపు ఎల్లుండి కూడా ఈ యొక్క కిళ్ళి కొట్లు, ఈ హోటల్స్, ఈ యొక్క లాడ్జెస్, మిగతా అన్ని కూడా అన్ని చోట్ల కూడా టీ స్టాల్స్ అన్నింటిలో కూడా ఎవరైతే గుమ్మి కొడతారనే ఉద్దేశంతో ముందు జాగ్రత్త కూడా అందరూ కూడా మేము మా సర్కిల్ పరిధి అందరూ కూడా మేము నోటీసులు ఇవ్వడం జరిగింది. దాన్ని ప్రజలందరూ గమనించాలి, మాకు సహాయక సహకారాలు అందించాలి. ఎందుకంటే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది, అలాగే థర్టీ పోలీస్ యాక్ట్ కూడా ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క గుమిగూడి ఎక్కడైతే ప్రజాశాంతికి భంగం కలిగిద్దామన్న ఉద్దేశంతో మేము ఈ యొక్క చర్యలు మా యొక్క గౌరవ ఏలూరు జిల్లా ఎస్పీ గారైన శ్రీమతి మేరీ ప్రశాంత్ గారి యొక్క ఆదేశాల ప్రకారంగా ఈ యొక్క ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ సమయం పాటించాలి. ఎవరు కూడా ఈ యొక్క ఓటింగ్ సరళిని చూసి రోడ్ల మీదకి వచ్చి వాళ్ళ యొక్క ఆనంద ఆనంద ఆవేశాలు ఏమైనా ప్రదర్శిస్తే అవి చూస్తా ఊరుకోదు పోలీస్ డిపార్ట్మెంట్. చట్టం పరిధిలో వాళ్ళందరి మీద కూడా కఠినంగా వ్యవహరిస్తాం. అలాగే ఈ యొక్క మూడు, నాలుగు, ఐదు తారీఖులు మూడు మూడు రోజులు కూడా ఈ యొక్క మద్యం షాపులన్నీ కూడా మూసివేయటం అని చెప్పి మన గౌరవ భారత ఎలక్షన్ కమిషన్ వారు ప్రకటించడం జరిగింది. దానికి లోబడి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మద్యం షాపులు వెళ్ళకూడదు. ఎవరైనా సరే అక్రమంగా ఎవరైనా అమ్ముతారని చెప్తే వాళ్ళ మీద తగిన జాగ్రత్తలు తీసుకు తీసుకుని మేము వాళ్ళ మీద కఠినంగా శిక్షిస్తాం. ఏదైనా సరే ఇన్ఫర్మేషన్ అలాంటివి ఉంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మేము కఠినంగా శిక్షిస్తాం. కాబట్టి మీరందరూ కూడా మా పోలీసుతో సహకరించాలి. పోలీసు మీరు సహాయ సహకారాలు అందించాలి. మన చింతలపూడి నియోజకవర్గంలో మన జంగారెడ్డి సర్కిల్లో ప్రశాంతంగా ఈ యొక్క ఓటింగ్ సరళి ప్ర- ప్రశాంతంగా జరిగేటట్టుగా మీరు చూడాలని చెప్పి, మా అందరూ కూడా సహకరించాలని చెప్పి, చిన్న ఇన్సిడెంట్ లేకుండా కూడా మనకి ప్రశాంతమైన మన యొక్క ఆ, ఈ అప్లాండ్ ఏరియాలో ఏ విధమైన అల్లర్లు తావు లేకుండా మనకి రాయలసీమ పల్నాడు కాకుండా మనం మంచిగా ఉండాలని, మన యొక్క మన యొక్క ఆ, ఉన్నతిని చాటించాలని చెప్పి, మన అప్లాండ్ యొక్క గౌరవ మర్యాదలు కాపాడాలని చెప్పి ప్రజలను కోరుకుంటూ మా సహకార సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.